హ్మ్.
ఇక్కడ ఒక పాయింట్. రెండవది, మనం సాధారణంగా ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. కారు స్పీడ్గా వస్తుంది, ఎట్లయినా jagan ఆపాలని చెప్పి ఆ కార్యకర్త ఎదురెళ్ళి నుంచున్నాడు అనుకుందాం.
హ్మ్.
ఈడ్చి గుద్దుతుంది, ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళి ఎగిరి పడతారు, అంతేగాని దాని కింద పడతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ 1. పడతే ఇలా పడతారు. అంటే ఎదురుగుండా నుంచున్నప్పుడు మనం ఎట్లా పడతాం?
హ్మ్. హ్మ్.
ఇలాగెళ్ళి పడతాం.
అవును.
ఇలా పడుకుని రెండు టైర్ల కిందకు, ఒక టైర్ కింద కాళ్ళు, ఒక టైర్ కిందకి తలకాయ వెళ్ళి ఇలా ఇలా డొలుకుంటూ వస్తామా?
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు జరుగుతుంది అసలు ప్రాక్టికల్గా?
హ్మ్.
ఎలా సాధ్యం అవుతుంది ఆ కాన్సెప్ట్?
అంటే ఇక్కడ ఎగిరిపడే అంత సీన్ ఉండదేమోలెండి. ఎందుకంటే అది జనం ఎక్కువ ఉంటారు కాబట్టి, రద్దీగా ఉంటారు కాబట్టి కారు మాక్సిమం స్లోగానే వెళ్ళొచ్చు. కాకపోతే కింద అదే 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 అంటున్నాను నేను కూడా.
మరి స్లోగా వెళ్తున్నప్పుడు కింద ఎట్లా పడతారు?
కానీ కింద టైర్ కిందకి ఎలాగా అంత స్లోగా వెళ్తా అంత జనం ఉన్నప్పుడు.
అందులో సరే పడ్డాడు అనుకుందాం, అది కూడా పడ్డప్పుడు నేనన్నది ఇలాగ పడుకుని ఇలా ఎలా డొల్లుతాడు అంటున్నా.
హ్మ్. అవును.
డొల్లుతున్నాడు ఆ వెహికల్ కింద,
హ్మ్. హ్మ్. నలిగిపోవాలి, లేదంటే టైర్ ఎక్కేయాలి ఒకరు.
ఎలా డొల్లుతాడు అసలు?
హ్మ్.
అది అర్థం కావట్లా.
అవును.
అట్లా పడుకుంటే పడుకుని డొల్లడం అనేది
అదే కదా! అందుకే కదా చాలా మంది అది గ్రాఫ్ అది ఏమో అని కూడా వాళ్ళు డౌట్ రేజ్ చేస్తున్నారు. మరి ఎంతవరకు నిజం.
మరి అది అసలు వీళ్ళు ఎవరు విచారణ అడిగారు? వీళ్ళు ముందు ఒక్కసారి ఆ వీడియో చూడగానే షాక్ అయిపోయారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
ఆ